ఆ పాంప్లెట్ నా పాంప్లెట్ పాంప్లెట్
వెనక్కి వెనక్కి వచ్చారులే.
సాధించినటువంటి ఎడ్ల జత యజమాని
కేసులు లావని సాములు ఆపుకోమని.
ద్వార్షల గురవిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబై. రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత మొదటి బహుమతి మూడు వేల అడుగుల దూరాన్ని కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు చిన్న దాసరపల్లి గ్రామ ప్రజల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఆలయ ధర్మకర్త అయినటువంటి నరసింహ హరిప్రసాద్ గారు మరియు గ్రామ ప్రజల చేతుల మీదుగా సన్మానించి ఆ యొక్క బహుమతి ఎనభై వేల రూపాయలు అందజేయాలండి. డబ్బులు ఎన్నా
స్వామి ఇక్కడ చూడాలి, ఒక ఫోటో కొడదాం.
పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
స్వామి ఇక్కడ చూడు,
ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా అందరూ దేవస్థానంలో అందరూ గట్టిగా చప్పట్లు.
ఫోటో ఫోటో ఇక్కడ. ఓకే
ఓకేనా?
ఓకే
రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కుందూరి రాంభూపాలరెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరం రెండో బహుమతి సాధించారు. అరవై వేల రూపాయలు. ఆ యొక్క అరవై వేల రూపాయల దాత కమతం సుబ్బారెడ్డి, బత్తిన శివానందరెడ్డి, కమతం మల్లికార్జున రెడ్డి, బత్తిన బాలనాగిరెడ్డి, బత్తిన మనోహర్ రెడ్డి సాఫ్ట్వేర్స్, సిర్ల పుల్లయ్య కుమారుడు ఓబన్న ఓబిఎన్ బీసీ కాలనీ, అబ్బిరెడ్డి పెద్ద పుల్లారెడ్డి మాజీ ఎంపీటీసీ కుమారుడు అబ్బిరెడ్డి పద్మనాభరెడ్డి టిఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్, కీర్తి శేషుల సంగటి మల్లప్ప గారి మల్లారెడ్డి ధర్మపత్ని ఓపులమ్మ పాడాల వారు.
అన్నా నువ్వు కూడా స్వామి దగ్గరకు, స్వామి దగ్గరికి. ఓకే ఓకే సార్.
లాభాల గట్టిగా చెప్పండి మరి, గట్టిగా చెప్పండి కూడా. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామ, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరం మూడో బహుమతి సాధించాయి. ఆ యొక్క మూడో బహుమతి నలభై వేల రూపాయల దాత శ్రీ లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ అధినేత అయినటువంటి ఏకేఆర్ డిఎల్ఆర్ నాగాయపల్లి, చింతా రఘునాథరెడ్డి చెర్లోపల్లి, బత్తిన నడిపిమల్లారెడ్డి కుమారుడు Battina Sivaprasad Reddy software Chinnadasaripalli, Kotagulla Madan Mohan Reddy triple N transport Nagayapalli, Ramakrishna Reddy S L N S transport Cherlopalli వారి చేతుల మీదుగా నలభై వేల రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా మరి ఘనమైన చప్పట్లు, అందరూ కూడా గట్టిగా చప్పట్లు.
ఓకే ఓకే స్వామి, ఓకే
Thank you. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని వెంకటేశ్వర స్వామి ఆశ్రిత ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి అండ్ కమెంట్ తోట కుమారి గారు కమలాపురం వారు రెండు వేల ఏడు అడుగుల ఐదు వందల దూరం నాలుగో పంచాయతీ. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల దాత సంగటి పెద్ద గింగిరెడ్డి ఎస్పీజీఆర్ గౌరవ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పడలపల్లి వారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆ యొక్క బహుమతి మల్లికార్జున రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుందండి. ఏంటి ధర్మకర్త వారు అందరికీ సహకరిస్తున్నారు, బాగా అందరూ సమానంగా పోవాలని. ఐదో బహుమతి కవ్వ బాలయ్య గారు పత్తూరు గ్రామ కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెండు వేల రెండు అడుగుల దూరం ఐదో బహుమతి సాధించారు. ఐదో బహుమతి పదివేల రూపాయల దాత గౌరవ క్రీస్తు శేషుల మారం నర్సారెడ్డి ధర్మపత్ని క్రీస్తు శేషుల అంకాల జ్ఞాపకర్త వారి కుమారులు నందిపల్లి వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఈ యొక్క రైతు సంబరాలు పునాది వేసినటువంటి కుటుంబం అండి మానవారి కుటుంబము. ఈవేళ కోనలో ఇంత సంబరంగా జరుపుతున్నాం. సరే గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా. మారం విశ్వనాథ రెడ్డి గారు నందిపల్లి వారు ఆనాడు మొదలు పెట్టడం జరిగింది.
ఓకే.
ఈ రోజు సంతోషంగా జరుపుకుంటున్నామంటే ముఖ్య కారకులు. ఆరో బహుమతి ఇందిరెడ్డి రమణారెడ్డి గారు పాలుగారిపల్లి గ్రామం వల్లూరు మండలం వారు. ఆరో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు కోరా విద్యానందరెడ్డి కేఎన్ఆర్ ట్రేడర్స్ కొరవన్లపల్లి వారు. ఇటు ముందుకు రా, ముందుకు రా పెద్దయినా, ముందుకు రాయ్యా, చిన్న చిన్న ఒకసారి గట్టిగా చప్పట్లు మరి.
పెద్దాయన ముందుకు రా, ముందుకు రా.
ఈ యొక్క కార్యక్రమానికి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఇంతటి ఘనంగా నిర్వహించి ఎటువంటి సమస్యలు లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలను ముందుండి జయప్రదం చేసినటువంటి ఆలయ ధర్మకర్త అయినటువంటి నరసింహ హరిప్రసాద్ వారికి మరియు చిన్నదాసరపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం గురించి గౌరవ ధర్మకర్త అయినటువంటి నరసింహ హరిప్రసాద్ స్వామి వారు మాట్లాడుతున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఎంతో అత్యద్భుతంగా ప్రముఖ గ్రామ క్రీడ అయినటువంటి ఎద్దుల పందెం చిన్నదాసరిపల్లి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఎంతో ఆనందదాయకంగా జరుపుకున్నాం. దీనికి ఎంతో శ్రమ ఉంది. చిన్నదాసరిపల్లి గ్రామ పెద్దలు సమన్వయం చేయడము, అందరినీ కలుపుకొని పోవడము, ఇక్కడ ఇంత అత్యద్భుతంగా జరిగినందుకు ఈ గ్రామ పెద్దలందరికీ ఒక్కసారి తమ కరతాళధ్వనులతో అందరినీ ఆ లక్ష్మీ నరసింహస్వామిని మరొక్కసారి వేడుకుంటాం. చాలా సంతోషం, చాలా అత్యద్భుతంగా చేశారు. నా విన్నపం ఏమంటే ఇదే విధంగా గ్రామ పెద్దలందరినీ నమస్కరిస్తూ నేను కోరుతున్నది ఏమంటే ఇదే విధంగా సంతోషంగా ఐకమత్యంగా మన యొక్క చిన్నదాసరిపల్లి గ్రామ పెద్దలతో ప్రతి సంవత్సరం ఎద్దుల పందాలు జరపాలని, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని చెప్పి ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. అదేవిధంగా మనకు ఎంతో ఉత్సాహాన్ని కలిగించి ఎంతో బాగా యాంకరింగ్ చేసి ఆ యొక్క వ్యక్తికి కూడా మనము ఈ సందర్భంగా మన యొక్క శుభాకాంక్షలు తెలపాలి. జై శ్రీమన్నారాయణ.
స్వామి ఒక్క నిమిషం స్వామి, నో మైకిల్ తీసుకున్నా,
నుండు కొంచెం ఉండదు, అయిపోతుంది.
ప్రెస్ మీద తీసుకున్నా, వెళ్ళిపోతాం కదా.
కాదు, సన్మానం చేస్తాడు, అయిపోతుంది.
అట్లా అంటావా? ఓకే, మేము ఆయన అనుకోలేదు. ఉండు ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏం రా ముందు వాళ్ళు ఏం చేస్తున్నారా? ఉండు, ఉండు, ఒకటే ఉండు, ఒకటే ఉండు, ఒకటే ఉండు, ఒక్క నిమిషం. మైక్ తీసుకోరియా సురేష్.
ఓకే.
అన్న యాంకర్ ఒక్క నిమిషం అట్నే ఉన్నా, వాయిస్ తీసుకుంటాం వస్తా. ఉన్నారా?
ఈ యొక్క కార్యక్రమానికి ఇరవై వేల రూపాయలు సహకరించినటువంటి సిర్ల పుల్లయ్య కుమారుడు ఓబన్న ఓబిఎన్ గారికి సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ వారి చేతుల మీదుగా రావాలన్నా గౌరవ బీసీ కాలనీ కోరవార్లపల్లి వారు ఇరవై వేల రూపాయలు సౌజన్యం అందించడం. ఒకసారి గట్టిగా చెప్పండి, అందరూ గట్టిగా చెప్పండి కూడా. ఆషామాషగా డబ్బులు అంటే కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ ఏం మేలు ఉండదు ఇంట్లోనే డబ్బులు. ఇటువంటి కార్యక్రమాలు ముందుకు వచ్చే వాళ్ళకు డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చేగా ఇంకెవరికైనా. అదేవిధంగా గౌరవ సర్పంచ్ అయినటువంటి ఎస్పీజీఆర్ మేనల్లుడు అయినటువంటి మల్లికార్జున రెడ్డి గారికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి. అదేవిధంగా పత్తిన నడిపి మల్లారెడ్డి గారికి కూడా సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది.
మారం కుటుంబ సభ్యులు పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి ఎక్కడికి వెళ్ళినా మారం మారం మారు మారం నర్సారెడ్డి అంకాలమ్మ జ్ఞాపకార్థ వారి కుమారులు పదివేల నూట పదహారు రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. ఆయన ఎక్కడన్నా ఇక్కడ రావాలన్న స్టేజ్ వద్దకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదములండి. Okay, thank you. వచ్చే సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇంకా బలంగా ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రమే కాదు ప్రపంచ నలుమూలలో కూడా త్వరలో యూట్యూబ్ లో అప్లోడ్ అవుతుంది. వెయ్యి నూతల కోణంలో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయని ప్రపంచ నలుమూలలో అందరూ తిలకిస్తారు. వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని కృపా కటాక్షాలు ఎల్లవెల్ల ఉండాలని చిన్నదాసరపల్లి గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఓకే, thank you అన్న.